మిథున రాశి. మిథున రాశిలోకి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. మిథున రాశికి రాసాధిపతి వచ్చి బుధుడు. ఈ రాశ్య అలాగే చతుర్థాధిపతి అయిన బుధుడు వీళ్ళకి నీచపడడం వల్ల కాస్త గృహంలోను, గృహ వాతావరణంలోను లేదా గృహాలు ఏదైనా రిపేర్లు చేస్తున్నప్పుడు తల్లి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే కమ్యూనికేషన్లో, అలాగే ఉద్యోగాలలో వాటిల్లో కూడా కాస్త చిన్న చిన్న ఇబ్బందులు, అపవాదులు, నిందలు, లేకపోతే మాట పట్టింపులు, ఏవో ఒక రకమైన ఇబ్బందులు, అంటే ఏ గొడవకు దారి తీసేవి ఏవైనా వచ్చే అవకాశాలు అనేవి ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే రాశ్యాధిపతే నీచబడి ఉంటాడు కాబట్టి కాస్త బయట అంటే ఇతరులు కాస్త తక్కువగా చూడడము, విలువ ఇవ్వ సరి అంటే ఆ వ్యక్తికి ఏదైతే సరైన విలువ ఇవ్వాలో ఆ విలువ ఇవ్వకపోవడము, ఇలాంటివన్నీ కూడా కాస్త జరిగే అవకాశం అనేది ఇక్కడ కనపడుతుంది. అలాగే ఇక్కడ తృతీయాధిపతి అయిన రవి కూడా ఈ యొక్క కుంభంలోంచి ఆయన కూడా మీనంలోకి ద్వితీయార్థంలో మార్పు చెందడము, అలాగే ఎప్పుడైతే ఈయన దశమంలోకి ఎప్పుడైతే మార్పు చెందుతాడో కాస్త రాజకీయ నాయకులకు కావచ్చు, అలాగే ఈ ఉద్యోగస్తులకి, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, సివిల్ వాళ్ళకి, కాస్త పోలీసు శాఖ ఇలాంటివి ఎవరైతే ఉన్నారో లేదా ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ శుక్రుడి యొక్క మార్పు ఇవన్నీ కూడా కొంతవరకు శుభ ఫలితాలను ఇస్తున్నా కూడా కాస్త ఈ బుధుడి యొక్క ఈ యొక్క అంటే బుధుడు వ్యాపారకారకుడు కాబట్టి ఈ వ్యాపారకారకుడైన బుధుడు ఎప్పుడైతే నీచపడతాడో కాస్త బుధుడికి సంబంధించిన వ్యాపారాలు ఎవరైనా చేస్తున్నా, లేకపోతే బ్యాంకింగు, అకౌంట్స్ ఇలాంటి వాటికి సంబంధించిన వాళ్ళు కాస్త జాగ్రత్త వహించుకోవడం అనేది మంచిది. అలాగే కాస్త దశమంలో కూడా రవి మారిన తర్వాత కాస్త ప్రభుత్వపరమైనవి కావచ్చు, గవర్నమెంట్ ఎయిడెడ్లో సంబంధించినవి కావచ్చు, వాళ్ళలో కూడా కాస్త ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. అలాగే చతుర్థాధిపతి నీచబడి ఉన్నాడు కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా కాస్త జాగ్రత్త చదువుకుని కాస్త శ్రద్ధతో, అంటే చదువుకునే విషయంలో కాస్త శ్రద్ధ అనేది తప్పకుండా అవసరము. అలాగే ఎవరైతే ఈ యొక్క భూములు ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారో వాళ్ళకి కాస్త కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. మొత్తం మీద ఈ రాశి వారికి చూసుకున్నప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క బుధుడి యొక్క నీచ స్థానం ఈ మాసంలో ఏడు నుంచి ఇరవై ఏడు వరకు ఉందో ఈ సమయంలో మాత్రం కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండడం అనేది మంచిది. అలాగే ఇక్కడ సప్తమాధిపతి కూడా లాభంలో ఉన్నాడు కాబట్టి కాస్త ఏమైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నా కూడా గురువు లాభంలో ఉండడం వల్ల అనుకూలమైన ఫలితాలు, అంటే కొంత వ్యతిరేకత ఉన్నా కూడా అనుకూలంగా ఉండడం అనేది కనబడుతుంది. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీడు ప్రతి నిత్యము కూడా గోవుకి ఆకుకూరలు పెట్టడము, అలాగే విద్యార్థులైతే గోవుకి గడ్డి ఉంటుంది కదా, గరిక అంటారు, ఆకుపచ్చనిది గడ్డి, దాన్ని తినిపించడం ద్వారా పిల్లల్లో కూడా కాస్త మేధాశక్తి పెరిగి కాస్త వాళ్ళు ఏదైతే చదువుకోవాలనుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుని చదువుకోవడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళు ఈ యొక్క మిథున రాశి వాళ్ళు దీంతో పాటు ప్రతిరోజు కూడా పొద్దున కానీ సాయంకాలం కానీ గోవిందనామాలు లేదా విష్ణు సహస్రనామం పారాయణ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.